Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు షార్ట్ హ్యాండ్ లాగే అలాగే షోల్డర్ బుట్ట అనేది ఒకటి ఉంటుంది కదా, అలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఉంటుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. చాలా సూపర్ అంటే సూపర్ అంటే ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. అయితే వీడియోని అయితే మీరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. నేను శారీలో వచ్చిన పీస్ని నేను పైపింగ్గా తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. వీడియోని స్క్రిప్ట్ చేస్తే మీరు నేర్చుకోవాలంటే కుదరదు అనమాట. అందుకని పర్ఫెక్ట్గా నీట్గా చూడండి, ఓకేనా. బుట్ట అయితే మాత్రం సూపర్ సూపర్గా వచ్చిందండి. అలాగే ఫ్రంట్కి వచ్చేసరికి స్టార్ నెక్ లాగా పెట్టాను అనమాట. సారీ, బ్యాక్కి వచ్చేసరికి అలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే బ్లౌజు చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్ అయ్యారనమాట. బ్లౌజ్ చూసి వేసుకొని చాలా బాగా నచ్చింది వాళ్ళకి. చూడండి అలా నీట్గా స్టిచ్చింగ్ సోలర్ అనమాట. అంటే హ్యాండ్ పొడుగు వచ్చేసరికి 7 ఇంచెస్ మాత్రం టజల్స్ అలా ఇచ్చాను అనమాట. చిన్నది అంటే క్యూట్గా రెండు కలర్స్ కాంబినేషన్లో, ఓకేనా. ఇలా చూడండి. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ముందుగా ఇది కాటన్ బ్లౌజ్ పీస్ అండి, శారీలో వచ్చేది. వాళ్ళేమో అదే దానికి లైనింగ్ వేయమన్నారు, నేను దానికే వేస్తున్నాను అనమాట. అయితే గ్రీన్ కలర్ బార్డర్ నుంచి ఎంత అయితే చేయి పొడుగు వస్తుందో అంత పెట్టమన్నారు. అది 7 ఇంచెస్ వచ్చింది చూడండి. అట్లా ముందుగా నేను ఒక స్కేల్ తీసుకొని ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు ఒక డ్రాయింగ్ చేసుకొని, మళ్ళీ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ డ్రాయింగ్ చేసుకొని నీట్గా అక్కడి నుంచి 7.5కి పెట్టాను అనమాట. అంటే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. అలాగే చెంకదింపు ఆమెది 9.5 వచ్చిందనమాట. దానికి 9తో వచ్చింది ఏదైనా సరే 3.5 డౌన్ చేసుకోవాలి. అలా 3.5 అనేది పెట్టేశాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 7 ఇంచీలు వచ్చింది, ఓకేనా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ నీట్గా కలుపుకోవాలన్నమాట. చూడండి అలా. ఇప్పుడు అలానే ఇక్కడ నుంచి చూడండి, బుట్ట హ్యాండ్ కోసం 3 ఇంచీలు తీసుకున్నాను. అలాగే వెడల్పు కూడా 3 ఇంచీలు తీసుకున్నాను. అలా తీసుకొని ఒక బాక్స్ లాగా మనం డ్రా చేసుకొని ఆ రౌండ్ షేప్ అనేది చక్కగా మనం ఎక్కడైతే 7 ఇంచీలు పెట్టామో అక్కడికి అనేది మార్కింగ్ చేసుకోవాలి. అంటే 7.5 పెట్టాం కదా ఖర్చులతో, అక్కడ వరకు, ఓకేనా. అలా మార్కింగ్ చేసుకొని 9.5 దగ్గరికి అలా ముందుగా క్రాస్గా పెట్టి అలా మార్కింగ్ చేసుకొని, తర్వాత స్ట్రైట్గా టేపుని డబుల్ ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక బాక్స్లా పెట్టేసి 9తో వచ్చింది కాబట్టి 2 ఇంచుల కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనం చెంక కరువు ఎలా తీస్తామో అలా అనమాట, ఓకేనా. అప్పుడు ఏంటంటే ఫిట్టింగు ఫినిషింగ్ సూపర్ ఉంటుంది. అలాగే చంకల్లో ముడతలన్నీ రావన్నమాట. అలా బుట్ట హ్యాండ్కి అనేది ఫినిషింగ్ అలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి.
చూడండి ఇంత పర్ఫెక్ట్గా వచ్చేసింది చూసారా. ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి, చాలా మీకు తేలిగ్గానే పెట్టాను. టైం కూడా ఎక్కువ లాంగ్ అయితే లేదు. చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఓకేనా. ఇప్పుడు మనకు జాయింట్ పడతాయి కదా, ఆ పీసులన్నీ ముందుగా తీసేస్తున్నాను అనమాట, హ్యాండ్ దగ్గర జాయింట్కి, ఓకేనా. ఆ పీస్ పక్కన తీసుకొని తర్వాత బ్యాక్ పార్ట్ కోసం క్లాత్ అనేది నీట్గా సర్దుకొని వేసుకోవాలి. చూడండి, దానికోసం కూడా ఎడ్జ్లన్నీ సమానంగా వచ్చేటట్టు ముడతలు ఏమీ లేకుండా నీట్గా సమానంగా సర్దుకోవాలన్నమాట, ఓకేనా. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి, లేదు కుదరదు అర్జెంట్ ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీ అయితే కట్ చేసేసేయండి, ఓకేనా. పొడవుతో మొత్తం కలిపి నాకు 16.5 ఇంచీలు వచ్చింది. ఆ 16.5కి మార్కింగ్ చేసేసాను పొడుగు అటు ఇటు కలిపి. అప్పుడు ఆ బాక్స్ లాగా డ్రా చేసుకున్నాను, ఓకేనా. అలాగే 9 ఇంచుల కడుగు ఒక మార్కింగ్, నడుముకు చుట్టుకొలత అనమాట, ఓకేనా. అలాగే 1 ఇంచు డాట్కి, 2.5 ఇంచులు ఖర్చులకి. 9 అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, 36 ఇంచీలు వచ్చిందనమాట, ఓకేనా. అలా నడుము లూజ్ వచ్చేసరికి ఇది 36 నడుము సైజు బ్లౌజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 40 అనమాట, ఓకేనా. అలా చూడండి, పర్ఫెక్ట్గా 2.5కి విడ్త్ అనేది డ్రా చేశాను. అలా అలాగే షోల్డర్ అనమాట దగ్గరగా 5.5 తీసుకున్నాను అనమాట. మొత్తం టోటల్ లెంత్ అంటే మనకి షోల్డర్కి కానీ నెక్కి కానీ. అలాగే చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చేసరికి 6 ఇంచీలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక డ్రాయింగ్లో డ్రా చేసుకొని ముందుగా అక్కడి నుంచి కూడా మనం కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అలా చెక్ చేసుకొని డ్రాయింగ్ చేసి అక్కడ 1.5 ఇంచి పెట్టేసి చక్కగా నీట్గా కరువు షేప్ అనేది ఇచ్చేయాలి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి ఆ షోల్డర్ దగ్గర నడుము దగ్గర నుంచి మార్కింగ్ అంటే మనం 9కి పెట్టాం కదా, 9 దగ్గర నుంచి స్ట్రైట్గా కొలుచుకుంటే 4.5 వస్తుంది. 4.5 దగ్గర మనం మార్కింగ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచి పెట్టేసి టోటల్ డాట్ పొడుగు వచ్చేసరికి 4.5. అలాగే నెక్ విడ్త్ వచ్చేసరికి 2.5 2.5 పెట్టుకొని చూడండి. అలాగే ఆ నెక్ ఒక డీప్ అనేది కూడా నాకు దగ్గర దగ్గరగా 7 ఇంచెస్ వచ్చిందనమాట, ఓకేనా. నేను 7.5 పెట్టుకున్నాను. అలాగే స్టార్ నెక్ లాగా నేను డ్రా చేసుకున్నాను అనమాట. మనం ఎప్పుడైనా పైన అలాగనే ఉండాలండి, కింద మాత్రమే బ్రాడ్ చేసుకోవాలి, ఓకేనా. చూసారా, అలా మార్కింగ్ అని చేసేసి నీట్గా చంక చుట్టుకొలత అనేది ఒక హాఫ్ ఇంచు ఖర్చు డ్రా చేసుకొని ఇక్కడ నుంచి మనం చంక చుట్టుకొలత అనేది కొలుచుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదన్నది. ఓకేనా? అంటే మనకు కరెక్ట్గా రాలేదనమాట. అందుకని చెప్పి నేను 6.25 దగ్గరికి ఒక మార్కింగ్ డ్రా చేశాను. 6 ఇంచీలు పెడితే ఆమ్ రౌండ్ పొడుగు అనేది తనకు సరిపోలేదు. దగ్గర దగ్గరగా 9 మీద కొంచెం 2 గీతలు ఎక్స్ట్రానే ఉందండి. అలా ఇప్పుడు సెట్ చేసుకొని చూస్తున్నాను అనమాట. ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఓకేనా? అలా అలా కట్ చేసేసేయండి. అలా కట్ చేసేసాక మళ్ళీ ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కోసం లైనింగ్ని నీట్గా వేసుకొని అలాగే దాని మీద బ్యాక్ పార్ట్ అనేది నీట్గా ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, అట్లా 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే స్ట్రైట్గా వేసుకుంటే straight cut, princess cut, boat neck, collar dress, అలాగే పెద్దవాళ్ళు వేసుకునే బ్లౌజెస్, ఈ దీనికి ఏదైనా మనం స్ట్రైట్గా వేసుకోవాలి. లేదు క్రాస్ కట్ కావాలంటే ఒక్క మెథడ్కే మనం క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఆ బాడీ పార్ట్ని బ్యాక్ పార్ట్ని పెట్టేసి 2 ఇంచెస్ ఫోల్డ్ చేసేసి చక్కగా స్కేల్ తీసుకొని స్కేల్తో మనం డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట చుట్టూ బాక్స్ షేప్లో. అలా నీట్గా అలా డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, చంక కరువులో నీట్గా అలా అలా డ్రా చేసుకొని నెక్ ఒక వెడల్పు షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే మొత్తం డ్రాయింగ్ చేసుకొని నీట్గా ఇప్పుడు డాట్ ఒక వెడల్పు అనేది కొలుచుకోవాలన్నమాట. అలాగే నెక్ పొడుగు కూడా కొలుచుకోవాలి. 6.5 ఇంచీలు ఉందన్నమాట. ఈ 6.5ని అక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డాట్ పొడుగు వచ్చేసరికి, చెస్ట్ పొడుగు వచ్చేసరికి 13 ఇంచీలు ఉంది. దానికి 1 ఇంచి యాడ్ చేసుకుంటే 14 ఇంచులకి కరెక్ట్ సరిపోయిందనమాట. మనం ఇంకా మార్కింగ్ చేయాల్సిన పని అయితే లేదు. ఓకేనా? అలా ముందుగా ఇక్కడైతే నేను 6.5 ఇంచులు తీసుకొని చక్కగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా చక్కగా మార్కింగ్ రౌండ్ షేప్ అన్నీ అక్కడ 6.5 పెట్టాం కదా, అలానే నీట్గా. ఇప్పుడు కట్స్ ఒక వెడల్పు చూసుకోవాలి. నాకు 2.5 ఇంచులు ఉంది. అదే 2.5 ఇంచులు అక్కడ మార్కింగ్ చేసి మళ్ళీ అటు 2.5 ఇంచులు డాట్ల కోసం తీసుకోవాలన్నమాట.
అలా మార్కింగ్ చేసుకొని నీట్గా ఒకటింబావు ఒకటింబావు పెట్టుకోవాలన్నమాట. చెస్ట్ బెల్ట్ దగ్గర అక్కడి నుంచి 2 ఇంచులు పైకి పెట్టుకొని ఆ పాయింట్ అనేది చక్కగా ఈ డాట్ మెయిన్ డాట్లో కలిపేయాలి. అలాగే చంక లో చంక తీసుకోవడం కోసం పావు ఇంచు గ్యాప్ అనేది ఇవ్వాలి. ఓకేనా? అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి నీట్గా. అలా నీట్గా చుట్టూ కట్ చేసేయాలన్నమాట. చూడండి, అలా అక్కడైతే చిన్న చిన్న పీసులన్నీ మనకు పడతాయి. అలాగే టక్స్లు ఇచ్చుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడే టక్స్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళు శారీలో బ్లౌజ్ కాకుండా ఇలా రెడీమేడ్గా బ్లౌజ్ పీస్ అనేది తెచ్చుకున్నారు. ఓకేనా? దాన్ని ఇట్లా ముందుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా హ్యాండ్ పార్ట్ అనేది ముందుగా పెట్టి తీసేసేయాలి. అలా దాని మీద పెట్టేసి ఆ పార్ట్స్ మొత్తం నీట్గా అక్కడ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి దానికి పీసెస్ అన్నీ పడతాయి కదా, ఆ పీసెస్ కూడా కొంచెం ముక్కను అనేది కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని నీట్గా కరెక్ట్గా పెట్టుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు చుట్టూ కట్ చేసేయాలి. అలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కోసం నీట్గా మళ్ళీ ముక్కలన్నీ సర్దుకొని అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. సారీ, కట్ చేసుకోవాలి. ఎక్కడన్నా ముక్కలు అడ్జస్ట్మెంట్ అవుతే పర్వాలేదు, లేదనుకుంటే నీట్గా సర్దుకొని ముందుగానే మనం జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఆ పీసులు చిన్నవి అయినా సరే పూర్తిగా పని అయ్యే వరకు మనం వీడియోనైతే సారీ ముక్కలైతే పడేయకూడదు. ఓకేనా? అయిపోయింది బ్లౌజ్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ అని బాగుంటుంది. Bye bye.